హలో ఎవరీ వన్, వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్. ఈరోజు పూలు కట్టడం కొత్తగా నేర్చుకుందామా? మేమైతే ఈ స్టైల్లో కడదాము అని ఒక స్టైల్ చూపిస్తున్నాను. స్టూల్కి రెండు పోగులు దారం వేయాలి. గుత్తగా కనకాంబరాలు తీసుకోవాలి చేతికి. అండ్ పైన కింద వచ్చేటట్టు కనకాంబరాలని పట్టుకోవాలి. ఆ రెండు దారాల మధ్యన ఆ పూలను పెట్టి ఇంకొక వైపు దారం తీసుకొని ముడి వేసినట్టుగా పైనుంచి కిందకి లాగేస్తే ముడి పడిపోతుంది. అలానే మనకి ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగ్గా పూలను కట్టుకోవచ్చు. చూడండి, ఈ వీడియోలో ఎలా పూలను కట్టాలో చూపిస్తున్నాను. చూడండి, అలా తీసుకొని అలా పూలను కట్టాలి. నెక్స్ట్ ఇంకో వీడియోలో ఇంకో స్టైల్ ఆఫ్ పూలను కట్టడం చూపిస్తాను. ఇది అయితే చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా కట్టేస్తారు. చాలా సింపుల్ ఇది కట్టడం. ఆ ముడి వేయడం ఒక చిన్న లాజిక్ అంతే. ఆ లాజిక్ని కనిపెట్టేస్తే చాలు, చాలా ఈజీగా పూలు కట్టేయచ్చు. మీలో ఎవరన్నా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే please like, share and subscribe. Thank you for watching. ఈ వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలా పూలు కట్టడం వచ్చో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా అంటే చాలా ఈజీగా కట్టేయచ్చు ఇది. లాస్ట్లో నేను కట్టిన పూలు ఇవి. Thank you for watching.